Galla Madhavi భర్త రామచంద్రరావుపై బులుగు మీడియా అసత్య కథనాలు. వ్యాపారంలో జరిగిన లావాదేవీలను అడ్డం పెట్టుకుని కట్టుకథలు అల్లిన వైసీపీ పెయిడ్ బ్యాచ్. 2021న జరిగిన ఇష్యూను ఇప్పుడు తెరపైకి తెచ్చి బురద జల్లే ప్రయత్నం. గల్లా మాధవికి ఎన్నికల ప్రకటనకు నెల రోజుల ముందు కూడా టికెట్ వస్తుందని ఎవరూ ఊహించలేదు. అనూహ్యంగా ఆమె టికెట్ దక్కించుకుని గెలిచారు. గెలిచిన 3 నెలల్లోనే ప్రజా సమస్యలపై ప్రతిరోజు పోరాటం. అధికారులను పరుగులు పెట్టిస్తున్న గల్లా మాధవి. గల్లా మాధవిని రాజకీయంగా ఎదుర్కోలేక ఆమె భర్తను వివాదాల్లోకి లాగి బురద జల్లే యత్నం. ఎన్నికల ముందే ఎందుకు తేల్చుకోలేకపోయారనే ప్రశ్నలు. ఇది కాదా కుట్ర కోణం? తెలుగుదేశం పార్టీకి చెందిన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు తాజాగా వార్తల్లోకెక్కారు. ఎక్కారు అనడం కంటే ఓ గ్రూప్ మీడియా పక్కా పథకం ప్రకారం ఆయన్ను మీడియాకెక్కించారనే చెప్పుకోవాలి. అవినీతి బురదలో ఉన్నవారు అవతలి వారికి కూడా ఆ బురదను అంటించాలనే కుటిల బుద్ధితో ఆలోచిస్తారు. అది ఎవరిదో మీకీపాటికే అర్థమై ఉంటుంది. కాసేపు అసలు విషయం పక్కన పెట్టి వాస్తవాలు మాట్లాడుకుందాం. Galla Madhavi Guntur west MLA కాకముందే ఆమె భర్త గల్లా రామచంద్రరావు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారు. 15 ఏళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. భ్రమరా టౌన్షిప్ అనే వ్యాపార సంస్థ పేరుతో ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. వాళ్లు వ్యాపారం చేయడం లేదని ఇక్కడ ఎవరూ చెప్పడం లేదు. వ్యాపారంలో లాభనష్టాలను బేరీజు వేసుకుని వ్యాపారాలు చేస్తారు. అది నమ్మకమైన సంస్థ కాబట్టే ఆరోపణలు చేస్తున్న సదరు వ్యక్తి వారితో కలిసి లావాదేవీలు చేయాలనుకున్నారు. వెంకట్రావు చెప్పినట్టుగా ఇక్కడ నిజంగానే భ్రమర సంస్థ ఒప్పందాలు నిబంధనలు ఉల్లంఘించి ఉంటే 2021లో జరిగిన ఇష్యూని 3 ఏళ్ల క్రితమే తేల్చుకోవాల్సి ఉంది. అప్పుడు గల్లా మాధవి ఎమ్మెల్యే కాదు. అసలు ఆమె ఎమ్మెల్యే అవుతారనే ఊహ కూడా గుంటూరు జిల్లాలో ఎవరికీ లేదు. అప్పుడున్నది వైసీపీ ప్రభుత్వం. అప్పుడు తేల్చుకుంటే సరిపోయేది కదా. అంటే ఇక్కడే అసలు కుట్ర దాగి ఉందనేది భ్రమర టౌన్షిప్ యాజమాన్యం చెబుతున్న మాట.
నాకు పెద్ద మొత్తంలో కావాలి. ఇంతకుముందు వేరే వాళ్ళతో కలిసి ఈ రోడ్లు పగలగొట్టి రాత్రి ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి కోట్లు గుంజేశారు. అది పిడుగురాళ్ళంతా తెలుసు, పేపర్లో పడింది. మేము రవిశంకర్ గారికి ఎస్పీ గారి దగ్గర నేను పంచాయతీకి వెళ్ళాను, ఏమీ న్యాయం జరగల. 2-3 సంవత్సరాల నాటి వివాదం ఇది, ఇవాళ వివాదం కాదు ఇది.
గల్లా మాధవి గెలిచిన 3 నెలల్లోనే తనదైన పనితీరుతో గుంటూరులో మంచి పేరు సంపాదించుకున్నారు. నిత్యం వార్డుల్లో పర్యటిస్తూ ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తూ పరిష్కరించే ప్రయత్నాలు చేస్తున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేని వైసీపీ నాయకులు ఇప్పుడు ఆమెను రాజకీయంగా ఎదుర్కోలేక ఆమె భర్త వ్యాపారాన్ని శిఖండిలా అడ్డుపెట్టుకుని రాజకీయ దిగజారుడు ప్రయత్నాలకు తెరలేపారనేది ఈ కట్టుకథలు చూస్తే అర్థమవుతుంది.
2021న జరిగిన లావాదేవీల విషయాన్ని ఇప్పుడు వైసీపీ నేతలతో అంటకాగే సదరు వెంకట్రావు అనే వ్యక్తి పథకం ప్రకారం తెరపైకి తెచ్చారని స్పష్టమవుతోంది. ఇప్పటికే తన పొలంకు సంబంధించి కొంత డబ్బులు కూడా తీసుకుని తర్వాత అడ్డం తిరిగి ఇప్పుడు ప్రభుత్వం పైన, galla madhavi రాజకీయ జీవితంపైన బురద జల్లేందుకు బులుగు మీడియాతో వార్తలు రాయించి బద్నాం చేస్తున్నారనేది గల్లా రామచంద్రరావు సైడ్ వినిపిస్తున్న వాదన. ఇందులో కొంత లోతుగా ఆలోచిస్తుంటే అదే నిజమనిపిస్తుంది. భ్రమర సంస్థ గుడ్విల్ గురించి పల్నాడు జిల్లాలో ఎవర్ని అడిగినా తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే ఇలాంటి లొసుగులు ఎన్నికల ముందే ఉన్నాయని తెలిస్తే జగన్ బ్యాచ్ ఆయన మీడియా ఊరుకునేదా? ఇందాక ఆగేదా? అసలు గల్లా మాధవికి టికెట్ రానిచ్చేవారా? ఒకసారి ఆలోచించండి మీడియా బ్రదర్స్. ఏవో 4 డాక్యుమెంట్లు, కొన్ని వండి వడ్డించిన పులిహోర వార్తలు చూసి ఈ వ్యవహారంలోకి గల్లా మాధవిని, ఆమె భర్తను, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చూస్తే మీరే నష్టపోతారు. నిజం నిలకడగానైనా బయటకు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఇది ఎవరు చేయిస్తున్న వ్యవహారమో, ఎవరు బలైపోయారో. ఇప్పటికైనా ఇలాంటి ఫేక్ వార్తలను ఆపేసి రాజకీయంగా గల్లా మాధవిని ఎదుర్కోవాలే తప్ప బురద రాజకీయాలు, దిగజారుడు పాలిటిక్స్ చేస్తే అది మీకే రివర్స్ అయి చుట్టుకుంటుంది. తెలుసుకోండి పేటీఎం బ్యాచ్.